ఇప్పుడు కొంతమంది క్రైస్తవేత్తరులు క్రిస్టియానిటీని తప్పుపడుతూ బైబిల్కి భౌగోళికమైన ఆధారాలు లేవనుకుంటూ మా మత గ్రంథాల్లో మా దేవుళ్ళు సంచరించిన భూభాగాలు ఉన్నాయి, వారు సంచరించిన ప్రాంతాలు, భౌగోళిక ఆధారాలు, పురావస్తు ఆధారాలు అన్నీ ఉన్నాయని కొన్ని ఆధారాలను మాకు చూపిస్తున్నారు. ఏంటంటే రామసేతుకు సంబంధించిన ఆ బ్రిడ్జ్ కావచ్చు, ద్వారకాకు సంబంధించిన కావచ్చు. అసలు ఈ గాథలన్నీ నిజంగా జరిగినవేనా? ఇవి కొంతమంది పెద్దలు అన్నట్టుగా ఇవి పుక్కిటి పురాణాలు అన్నట్టుగా ఇవైనా కల్పిత కథలా? ఎంతవరకు వాస్తవం? బైబిల్కి మిగిలిన గ్రంథాలకి వ్యత్యాసం ఏంటో ఈ నిజమైన ఆధారాలు కాదన్నా తెలియజేయండి.
సో వారు చెబుతున్నటువంటి పురావస్తు ఆధారాలు ఏవైతే ఉన్నాయో అవేవి కూడా వారు రచించుకున్న కావ్యంలో చెప్పినటువంటి స్థలాలకు సంబంధించినవి కావు, కానే కావు. ఉదాహరణకు రీసెంట్గా గౌరవ సుప్రీంకోర్టు వారు రామ మందిర నిర్మాణం జరిగినటువంటి చోటు అది రాముని పుట్టుకకు సంబంధించింది అన్నటువంటి ఆధారాలు లేవు అని చాలా క్లియర్గా చెప్పింది. అక్కడ రామ మందిరం ఇక ముందు ఇంతకు ముందు ఉన్నట్లుగా ఆధారం లేదు అని చాలా క్లియర్గా చెప్పింది. కానీ మనోభావాల కోసం, సొసైటీలో శాంతి భద్రతలు నెలకొల్పటం కోసం అక్కడ రామ మందిర నిర్మాణం చేయమని ఉత్తర్వులు ఇచ్చింది. సో సుప్రీంకోర్టుకే దొరకలేదు పురావస్తు శాఖ పురావస్తు ఆధారాలు. ఇంకా మీతో మాట్లాడుతున్న వాళ్ళకి ఎక్కడి నుంచి దొరికాయో మనకు తెలియదు. అది వాళ్ళు సొంతంగా వాట్సాప్ యూనివర్సిటీ అంటారు దాన్ని, అది వాట్సాప్ యూనివర్సిటీలో దొరికింటది. ఇకపోతే కొన్ని విషయాలు చూద్దాం. మీరు అడిగినటువంటి బ్రిడ్జ్ ఏదైతే ఉందో దాన్ని యాడమ్స్ బ్రిడ్జ్ అంటారు. అది వానర సైన్యం నిర్మించినటువంటి వారధి కాదు, దాన్ని యాడమ్స్ బ్రిడ్జ్ అంటారు. అది న్యాచురల్గా ఫామ్ అయినటువంటి ఒక భూభాగము మాత్రమే. అయితే ఒక ప్రశ్న, ఏంటి ఆ ప్రశ్న అంటే, ఒక ఆయన లంకలేకి ఎగిరి వెళ్ళిపోయాడు. వీళ్ళకి బ్రిడ్జ్లు ఎందుకు కావాల్సి వచ్చాయి? వీళ్ళు ఎగరొచ్చుగా. ఏం ఇంకొక ఆయన, ఇంకో భలే ఉంటుంది చూడండి. ఒక ఆయన విమానం, ఆ రోజుల్లో విమానాలు ఉన్నాయంట, విమానం వేసుకుని పోయాడు. ఎందుకు అని అంటే ఒక ఆయన తలకాయ కింద పెట్టి పైన కాళ్ళు పెట్టి తపస్సు చేస్తున్నాడు, అంటే ప్రార్థన చేస్తున్నాడు. తపస్సు, ప్రార్థన, భగవన్ నామ స్మరణం చేస్తున్నాడు. ఆయన ఈయన వెళ్ళాడు, విమానం దిగి కత్తి తీశాడు. నీ పేరేంటి అన్నాడు. అంటే నా పేరు, నేను ఫలానా కులానికి చెందినవాడిని అని అన్నాడు. నా పేరు చెప్పాడు, అంతే, వేసేసాడు. మరి ఆ రోజు విమానం ఉండింది, అంతకుముందు ఎందుకు లేదు? అప్పటికి ఇంకా కనుక్కోలేదా?
సో పురావస్తు అని అడిగితే సరిపోదు, పురావస్తు శాఖ వాళ్ళు ఇచ్చే ఆధారాలు ఉండాలి కదా. కథలోనే ఇన్ని పొరపచ్చాలు తెలిసిపోతున్నాయి మనకి. విమానం ముందు ఇప్పుడు అక్కడ యుద్ధం అంతా అయిపోయింది. యుద్ధం అంతా అయిపోయిన తర్వాత వారధి మీద వచ్చారా? లేదు, విమానంలోనే వచ్చారు, పుష్పక విమానంలో వచ్చారు. అంతకుముందు ఎందుకు లేదు అది? ఇట్లాంటి ప్రశ్నలు చాలా అవుతాయిలేండి ఇంకా. సో అదే వారధి అవసరం లేదు. సో ఈ మాటలు ఏవైతే చెప్తున్నారో ఇవి తరువాత లేటరల్ డెవలప్మెంట్స్ అంటారు వీటిని. అంటే తరువాత డెవలప్ చేసుకున్నటువంటి ఆధారాలు, తరువాత డెవలప్ చేసుకున్నటువంటి కాన్సెప్ట్స్. సో అవి నాకు అర్థమైనంతలో, నేను రికార్డెడ్గా చెప్తున్నాను, నేను చదివినంతలో పుల్లెల రామకృష్ణుడు గారు రాసినటువంటి, వారు తర్జుమా చేసినటువంటి వాల్మీకి రామాయణం నేను చదివాను. అది కూడా దేనికి చదివాను అంటే మన హిందూ మిత్రులు కొంతమంది వారు వేసే ప్రశ్నలకు సమాధానం చెప్పడం కోసం అదే పనిగా కూర్చొని అన్ని కాండాలు క్షుణ్ణంగా అర్థం చేసుకుంటూ లైన్ బై లైన్ అండర్లైన్ చేసుకుంటూ చదివాను. కానీ అందులో వారు ప్రస్తావించినటువంటి స్థలాలు కానీ, వారు ప్రస్తావించినటువంటి మనుషులు కానీ, వారు ప్రస్తావించినటువంటి కోటలు కానీ, వారు ప్రస్తావించినటువంటి భారతంలో కూడా వారు ప్రస్తావించినటువంటి ఇళ్ళు కానీ ఏదీ ఇప్పుడు మనకు లభ్యంగా లేదు, ఏదీ మనకు అందుబాటులో లేదు. ఒకవేళ ఉంటే ఆర్కియాలజికల్ సొసైటీ ఆఫ్ ఇండియా అని ఒక వెబ్సైట్ ఉంది. అది భారతదేశ పన్ను, మనమందరం పన్ను కడతాం, భారతదేశ గవర్నమెంట్ వాళ్ళు ఆ వెబ్సైట్ పెట్టారు, అందులో తప్పకుండా ఉంటుంది. లేదు, బౌద్ధానికి ఉంది, జైనానికి ఉంది, క్రైస్తవానికి ఉంది. అశోకుడు జీవించిన కాలంలో శిలాఫలకాలు పెట్టాడు. అందులో అరమాయిక్ భాష ఉంది, అందులో తమిళ భాష ఉంది, అందులో పాలి ధమ్మలిపి ఉంది, సంస్కృతం లేదు, హిందీ లేదు, ఏం లేదు. సో ఇది ఈ పురావస్తు శాఖకు సంబంధించినటువంటి ఆధారాలు. ఉదాహరణకు లిపి, ఉదాహరణకు శిల, ఉదాహరణకు శిలా శాసనములు, ఉదాహరణకు మందిరములు, ఇలాంటివేవి కూడా వాళ్ళు చెప్తున్నట్లుగా ఓ లక్షల సంవత్సరాల క్రితం ఉన్నాయి, ఏమీ లేవు, అదంతా బూటకం. కొద్దిగా ఎప్పటి నుంచి మొదలైంది ఈ ఆధారాలు దొరకటం అనంటే క్రీస్తు శకం 2 AD తర్వాతనే దొరికాయి. 2 AD తర్వాత, దానికి ముందు క్రీస్తు పూర్వం ఎటువంటి ఆధారాలు కూడా వీరు చెప్తున్నటువంటి వాటికి దొరకలేదు. రాతపూర్వకంగా లేదు, సంస్కృతపూర్వకంగా లేదు, లిపిపూర్వకంగా లేదు, పుస్తకపూర్వకంగా లేదు, ఏదీ లేదు. క్రీస్తు పూర్వం ఉన్నటువంటి ఆరామాలు, ఆలయాలు అన్నీ కూడా బౌద్ధానికి చెందినవే.
సో పుష్యమిత్ర శుంగుడు తన జీవిత చరిత్రను రాముడి జీవిత చరిత్రగా రాయించాడు అన్నది ఒక థియరీ ఉంది, అది కూడా అయ్యుండే అవకాశం ఉంది అని అంటున్నారు. అంతేగాని కొత్తగా ఇప్పుడు వచ్చి అప్పుడెప్పుడో లక్షల సంవత్సరాల క్రితం నుంచి మేము ఉన్నాం అని అంటే దానికి పురావస్తు శాఖకు సంబంధించినటువంటి ఆధారాలు లేవు. సింపుల్ కాన్సెప్ట్ అర్థం చేసుకోండి. మనిషి వనవాసిగా ఉండి ఆ తరువాత మెల్లిమెల్లిగా రాతి యుగం, ఆ తర్వాత మెల్లిమెల్లిగా లోహయుగం అంటే మెటల్ ఉపయోగించిన యుగం. దీనికి పురావస్తు శాఖ వాళ్ళు డేట్స్ వేసి పెట్టారు, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఈ యుగం, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఈ యుగం అని. మెటల్ ఇన్వెంట్ చేసిన తర్వాత వచ్చినటువంటి యుగం ఏదైతే ఉందో రాతి యుగం తరువాత, మెసపటోమియా తరువాత ఈజిప్షియన్ సివిలైజేషన్ అంటే మోషే సమయం, ఆ సమయానికి మెటల్ డెవలప్ అయింది, ఆ సమయానికి లోహం డెవలప్ అయింది. కనుకనే రథాల యొక్క మొట్టమొదటిసారి రథాల వాడటం, మొట్టమొదటిసారి గుర్రాలు రథాలు కలిపి వాడటం ఈజిప్షియన్ సివిలైజేషన్లో మనం చూస్తాం. గుర్రాలు ఆ తరువాత దాదాపు కొన్ని వందల సంవత్సరాల తర్వాత మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఈ జంబూక ద్వీపం అని పిలువబడినటువంటి భారత ఇండియన్ సబ్ కాంటినెంట్ అనేది అయితే అంటున్నామో ఆ ప్రాంతాలకు వచ్చాయి. గుర్రాలు వచ్చింది మోషే తరువాత యుగంలో, మోషే మరియు ఈజిప్షియన్ సివిలైజేషన్ తరువాతి కాలంలో, అంటే క్రీస్తు పూర్వం మహా అయితే 1000 సంవత్సరాలు. అప్పుడు గుర్రాలు వచ్చాయి, రథాలు వచ్చాయి. లక్షేళ్ల క్రితం గుర్రాలు రథాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఇంత చిన్న ప్రశ్న రాదా మనుషులకి? లేవు. అది మీరు అడిగిన ప్రమాణంలోనే ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్లే ఒప్పుకున్నది. అది రీసెంట్గా ఐఐటి ఖరగ్పూర్ వాళ్ళు ఇలాంటి ఒక క్యాలెండర్ సృష్టించి ప్రజల్లో ఈ సనాతన ధర్మం అనే కాన్సెప్ట్ను ఐఐటి వాళ్ళు, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, వాళ్ళకి ఏం పని మతంతో, వాళ్ళు కూడా ఈ వాట్సాప్ యూనివర్సిటీ మొదలుపెట్టారు. వాళ్ళ కోసం మేము రెగ్యులర్గా వాళ్ళకు వినిపించాల్సినటువంటి మంత్రాలు వినిపిస్తూనే ఉన్నాం. అది కాదు, దానికి ఆధారం లేదు, ఏ ఆధారము లేదు. కానీ ఇప్పుడు మీరు బైబిల్, అదే బైబిల్ని తీసుకోండి. వారు బైబిల్లో చెప్పిన ఇస్రాయేలీలు చేసిన నిర్మాణంలో భాగమైనటువంటి పిరమిడ్స్ ఉన్నాయా? ఉన్నాయి. ఇశ్రాయేలు మాట్లాడుతున్నటువంటి ప్రదేశాలు ఉన్నాయా? ఉన్నాయి. ఐగుప్తు దేశం ఉందా? ఉంది. నది ఉందా? ఉంది. యొర్దాను నది ఉందా? ఉంది. ఎర్ర సముద్రం ఉందా? ఉంది. బెత్లెహేం ఉందా? ఉంది. యెరూషలేం ఉందా? ఉంది. తెలవీవ్ ఉందా? ఉంది. తూర్పట్నం ఉందా? ఉంది. తర్షీష్ ఉందా? ఉంది. ఏది లేదు.
ప్రతి ఒక్కదానికి ఎవిడెన్స్ ఉంది. ఫలానా రాజు ఫలానా సమయంలో ఫలానా చోట ఫలానా జనాభా లెక్కలేశాడు, అప్పుడు యోసేపు మరియని తీసుకెళ్ళాడు. వెళ్తే మనకు తెలీదా కైసర్ అగస్తస్ ఏం చేశాడు, కైసర్ తిబేరియస్ ఏం చేశాడు, వాళ్ళు ఏ విధంగా జనాభా లెక్కల కోసం అందరినీ వెళ్ళమని చెప్పారు. This is all recorded, tracked. So ఆ రోజు ఉన్నటువంటి హిస్టోరియన్స్ జోసిఫస్ కావచ్చు, ప్లైనీ కావచ్చు, టాసిటస్ కావచ్చు, వాళ్ళు రాసినటువంటి లేఖలు ఈ రోజుకు మనకు అందుబాటులో ఉన్నాయి. సో ఎక్స్ట్రా బిబ్లికల్ సోర్సెస్ మనకు అందుబాటులో ఉన్నాయి. ఆ ఎక్స్ట్రా బిబ్లికల్ సోర్సెస్ ఉన్న కారణం చేత మనం బైబిల్ నమ్మక్కర్లేదు. బైబిల్కే అవన్నీ తర్వాత వచ్చి మళ్ళా లైన్ అవ్వాలి. ఎందుకంటే Bible itself is a historical book. అందులో చరిత్ర చాలా స్పష్టంగా రాశారు. గలతీ ద్వీపం ఈ రోజుకుందా? ఉంది. స్మిర్ణ ఉందా? స్మిర్ణ అంటే ఈ రోజు ఉన్న సిరియాలో ఉన్న ఇజ్మీర్, ఇజ్మీర్ అనే సిటీ. ప్రతి సిటీ ఈరోజు మనం కొన్ని మునిగిపోయాయి, కానీ మెజారిటీ ఆఫ్ ప్లేసెస్ ఈ రోజుకు ఉన్నాయి. అంతటా పౌలు ఇటలీయను పటాలమునకు వెళ్ళెను. ఇటలీ కనిపిస్తుందా ఈరోజు? లేదా? ఆయన అరియపెగస్ అనేటటువంటి ఉందా లేదా? ఈ రోజుకు ఉంది. సో బిబ్లికల్ డేటా, బైబిల్కి ఉన్నటువంటి డేటా ఒకవేళ తీసి దానికి ఉన్న ఆర్కియలాజికల్ ఎవిడెన్స్ ఒక తక్కడలో ఒక పక్క పెడితే, రెండో పక్క వీళ్ళ పుస్తకాలు అన్నీ కలిపి, తర్వాత ముస్లింల పుస్తకాలు అన్నీ కలిపి, ఆ తర్వాత ఇంకా ఏమేమి ఉన్నాయో అన్నీ కలిపి, బౌద్ధం తప్ప, బౌద్ధానికి ఉన్నాయి, బౌద్ధానికి చాలా ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఇవి పెడితే ఇలా ఉండేది ఒక ఇంచు కూడా పైకి లేదు, ఇంచు కూడా పైకి లేదు. ఎందుకంటే ఏం లేదు ఇక్కడ, ఏమీ లేదు ఇక్కడ, ఇక్కడ అంతా ఉంది, అంతా ఉంది. సో మీరు అరిస్టాటిల్ నమ్ముతారు, అరిస్టాటిల్కి ఎవిడెన్స్ లేదు. మీరు అలెగ్జాండర్ the great నమ్ముతారు, అలెగ్జాండర్ the great evidence లేదు. యేసు ప్రభుకు ఎవిడెన్స్ ఉంది, ఎవిడెన్స్ ఉంది. అరిస్టాటిల్ పంపగా వచ్చిన దాన్ని ఏమంటారు, గ్రీక్ ప్రపంచాన్ని జయించాలనుకున్నటువంటి ఈ అలెగ్జాండర్ the great వారి పిల్లల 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 పిల్లలు ఒకడైనటువంటి ఈ శకులు శుంగులు, శకులు శుంగులు కాదు క్షమించండి, వాళ్ళలో ఒకడైనటువంటి అశోకుడు కదా, ఆయన ఇంట్లో గ్రీక్ మాట్లాడాడు మరి. అందుకనే గ్రీక్లో శిలాఫలకాలు కనిపిస్తాయి మనకు భారతదేశంలో. అలాంటిది సంస్కృతంలో కనిపించాలిగా, ఒక్కట్లేదు. I'm not exaggerating, ఒక్కటి లేదు, ఒక్కటి కూడా లేదు. మరి ఏదో చూపించండి ఆర్కియలాజికల్ ఎవిడెన్స్ ఎక్కడుందో. సో ఇదంతా కూడా ఆయాసం అంతే, ఆయాసం, ఆయాసం తప్ప ఏమీ లేదు. ఎందుకంటే ఇక్కడ సబ్జెక్ట్ ఉంది, అక్కడ ఏమీ లేదు కాబట్టి ఆయాసపడాలి. నీకు అని చెప్పాలి. అవతలుడు ఏం అనక ముందే మనమే అనేసామనుకో, అవతలుడు ఏమంటు కదా అని. అలా ఏం కాదు, మనం ప్రశ్నిస్తూనే ఉంటాం, రైట్?